నుంచి ఏ విధంగా చేశారు, అదేవిధంగా ఆ 4 ట్యాంకర్లు ఏ విధంగా వాడారని రిపోర్ట్లో మెన్షన్ చేశారో కూడా నేను మెన్షన్ చేస్తాను.
సార్, ఇంత పారదర్శకంగా చేసినప్పుడు ఆ పరాక్రమం ఎట్లా మిస్ అయింది సార్?
ఓకే,
అది దాంట్లో లోక్ అదాలత్లో కూడా కేసు కొట్టేపించే ప్రయత్నం చేశారు. ఆ సందర్భంలో సతీష్ అనే అధికారి కూడా మనం చనిపోయారు.
సార్ అడిషనల్గా
ఎట్లా చూస్తారు? దట్టు మీకు సిఐడి ఏమైనా నోటీసులు ఇచ్చిందా? మిమ్మల్ని ఆ రోజు ఏమైనా పెట్టిందా?
పరకామణి విషయము ఏం జరిగిందో ఆ దొంగతనం విషయమే మా దృష్టిలో లేదమ్మా. నేను బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు డొనేషన్ ఇస్తారు అని చెప్పి భక్తులు డొనేషన్లు ఇచ్చే రూపంలో బోర్డుకు పెట్టారు. డొనేషన్లు యాక్సెప్ట్ చేయడం జరిగింది మాకు. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు.
సార్ మీరు
ఒకటి కంప్లీట్ కానీ అమ్మా, ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏంది అనేది విచారణలోనే తేలాలి. ఎస్, పరకామణి విచారణ చేసే సిఐడి అధికారులు నాకు ఫోన్ చేశారు, ఈరోజు విచారణకు రమ్మన్నారు. ఈరోజు నేను ఢిల్లీలో ఉన్నాను, నాకు వేరే ప్రీ ఆక్యుపైడ్ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి రేపు వస్తానని చెప్పాను. రేపు పోతున్నాను, నేను విచారణకు హాజరవుతాను. ఇందాక చెప్పాను కదా, ఈ విషయంలో కానీ పరకామణి విషయంలో కానీ నేను ఎటువంటి తప్పు చేయలేదు. బోర్డుకు వచ్చిన అంశాలు, అధికారులు ప్రిపేర్ చేసిన అంశాలు బోర్డుకు వస్తే బోర్డులో చర్చించి మాత్రమే మేము నిర్ణయం బోర్డు సభ్యుల దీని ప్రకారమే మేము నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
అంటే కేసు రిజిస్టర్ అయిన తర్వాతకే మీ దృష్టికి వచ్చిందా సార్, లేదా బిఫోర్ మీకు అంటే మీరు దిగిపోయే టైంకి ఇది తెలిసిందా? అంటే లేటెస్ట్
లేదు, నాకు అసలు వాళ్ళ వ్యవహారమే నా పీరియడ్లో నాకు తెలియదు.
సార్, ఇంతకుముందు మీరు సిట్కి ఒక రెండు విషయాలు చెప్పాను అనుకున్నారు సార్. దానికి సిట్ అధికారుల నుంచి వచ్చిన స్పందన ఏంటి సార్? మీరు చెప్పిన దాన్ని బట్టి
వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇన్వెస్టిగేషన్ ఇంకా నడుస్తుంది, ఇన్వెస్టిగేషన్ పూర్తి కాలేదు, పూర్తి అయినాక మేము సమగ్రంగా రిపోర్ట్ కోర్టుకు సబ్మిట్ చేస్తాం, అది ఎవరికి ఇవ్వటానికి లేదు అని చెప్పారు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం చేస్తున్నాం కాబట్టి వాళ్ళు సుప్రీంకోర్టుకి ఇస్తారు.
ఆ 10 ఏళ్లది కూడా చేస్తానని ఏమన్నా చెప్పారా సార్?
అది మనం రిక్వెస్ట్ చేసాం, చేస్తారని మేము భావిస్తున్నాం.
10 సంవత్సరాల దగ్గర
సుబ్బారెడ్డి గారు, ప్రధానంగా మీ మీద వస్తున్నటువంటి ఆరోపణ సిట్ కానీ ఇది కానీ కల్తీ అనేది జరుగుతుందని మీ దృష్టికి వచ్చాక మైసూరుకి పంపించారు, ల్యాబ్స్లో కల్తీ అవుతుందని నిర్ధారణ అయింది. అయిన తర్వాత కూడా మీరు మీ పిఏ అప్పన్న లావాదేవీలు చేసి ఆ కంపెనీలకు సంబంధించి లావాదేవీలు నడిపారు. కల్తీ జరిగిన తర్వాత కూడా వాటిని ఎలా అనుమతించారు సరఫరాకి అనేది?
నాకు కంప్లైంట్ వచ్చిన మాట నిజమే, అప్పన్న ద్వారా రాని ఎవరి ద్వారా రాని. అప్పన్న విషయం సిటీ వ్యవహారంలో నేను చెప్పాను, ఆయన నాకు పిఏ కాదు, 2018 తర్వాత నా దగ్గర లేడు, 2014 నుంచి 18 వరకే ఉన్నాడు. ఆ తర్వాత యూపీఆర్ దగ్గర చేరారు, ఆ తర్వాత ఇంకో ఎంపీ దగ్గర చేరారు, ఆ తర్వాత గవర్నమెంట్కి పోయాడు. ఆయనకి నాకు ఎటువంటి అఫీషియల్గా లింకులు లేవు. కంప్లైంట్ నాకు ఇనానిమస్ కంప్లైంట్ వచ్చింది ఒక డైరీ మీద. ఒక డైరీ మీద కంప్లైంట్ వస్తే నేను అన్ని ఆ రోజు సప్లై చేస్తున్న అన్ని కంపెనీల శాంపిల్స్ సిఎఫ్టీఆర్కి పంపించమన్నాను. ఆ రిపోర్ట్ వచ్చినాక వాళ్ళు నాకు ప్రొడ్యూస్ చేయలేదు. ఆ రిపోర్ట్ బోర్డుకు పెట్టాల్సిన బాధ్యత అక్కడ ఉండే అధికారులది ఉంటుంది. వాళ్ళు నాకు ఆ రిపోర్ట్ బోర్డుకి పెట్టలేదు. బోర్డుకు పెడితేనే కదా మాకు తెలిసిన కంప్లైంట్ వచ్చినప్పుడు ఎంక్వైరీ చేయమని చేశాను. నేను ఒక్క కంప్లైంట్ వచ్చింది ఒక్క గీ సప్లయర్ మీద అయితే అందరి గీ సప్లయర్స్ని టెస్ట్కి పంపించమని ఎందుకు చెప్పాను? పారదర్శకంగా ఉండాలని.
That's all. ఇదే విషయం నేను సిట్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది.
సార్, ఈ అప్పన్న అకౌంట్లలో జరిగిన లావాదేవీల గురించి మీకు తెలియదా సార్?
ఇప్పుడు మిమ్మల్ని సార్
నాకేం సంబంధం అది? అప్పన్న నా దగ్గర పనిచేసేవాడు కాదు కదా.
అంటే అంతకుముందు పనిచేసినప్పుడు కూడా అన్ని కోట్ల రూపాయలు ఆయన అకౌంట్లో వచ్చేది.
అంతకుముందు నా దగ్గర పనిచేసినప్పుడు ఆయనకు అన్ని కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ జరిగినాయి ఎక్కడ ఉంది ప్రూఫ్? నా దగ్గర ఏం లేదు,
కానీ సార్ టీటీడీ చైర్మన్ గా మీరు ఉన్నప్పుడు అక్కడ మొత్తం వ్యవహారాలంతా కూడా అప్పన్ననే చూశాడని బహిరంగంగా కూడా అది చర్చ, ఆయనే అందరికీ దర్శనాలు కూడా ఇచ్చేది
సంబంధమే లేదమ్మా. ఆయనకి నాకు సంబంధమే లేదు. టీటీడీ వ్యవహారాలకు అసలు ఆయన సంబంధం లేదు. నేను సిట్టు వాళ్ళకే చెప్పాను.
సో ఏపీ భవన్లో చీఫ్ లైజనింగ్ ఆఫీసర్గా పనిచేస్తూనే ఇక్కడ ఉద్యోగం చేయకుండా మీ దగ్గరే కానీ తిరుమలలో కానీ ఈ వ్యవహారాలన్నీ కూడా అప్పన్న నడిపాడనేది
సార్ మిమ్మల్ని రేపు
లేదు, నా దృష్టిలో అయితే లేదు. వాళ్ళ అలిగేషన్ అది, దానికి రాలేదు రాలేదు.
అంటే అక్కడికి రాలేదా సార్? అప్పన్న ప్రజెన్స్ లేదా అక్కడ?
తిరుమలలో ఎప్పుడు అతను దర్శనానికి వస్తే వచ్చాడేమో కానీ నేను చేసే వ్యవహారాల్లో అతని ఇన్వాల్వ్మెంట్ ఎక్కడా లేదు.
సార్ ఇప్పుడు రేపు వెళ్ళేది మీరు సిఐడికే సిట్కే?
అప్పన్న దర్శనానికి
రేపు సిఏపిసిఐడి వాళ్ళు పిలిచారు విజయవాడ
నాకు తెలియదు.
సిఐడి.
పరకామణి విషయంలో.
పరకామణి
సార్, ఇప్పుడు పరకామణి ఇష్యూలో ఆయన రవికుమార్ మీద ఆరోపణలు వచ్చిన తర్వాత కేసు రిజిస్టర్ అయిన తర్వాత మీరు ఆ కేసు రిజిస్టర్ అయిన విషయం తెలుసుకోకుండానే ఆయనకు సంబంధించి 14 కోట్ల రూపాయల ప్రాపర్టీస్ని మీరు గిఫ్ట్ డీడ్ కింద తీసుకున్నారు.
మాకు తెలియదు అంటున్నాం కదా. మా దొంగతనం ద్వారా వచ్చిన ప్రాపర్టీస్ అనే విషయం మాకు తెలియదు. మాకు డోనర్స్ డొనేషన్ ఇస్తారంటే ఏదైనా బోర్డులో పెడతారు. బోర్డులో పెట్టి డొనేషన్ అది క్లియర్గా ఉన్నాయా లేవా, అది యాక్సెప్ట్ చేయొచ్చా అని అధికారులు నిర్ణయిస్తే వాళ్ళు బోర్డుకు పెడితే మేము బోర్డులో పాస్ చేస్తాం. అదే జరిగింది.
Sir, you are asking for investigation for the past 10 years on the quality of ghee.
Okay, yeah,
You yourself were the chairman of the TTD.
no, I was
Why didn't you ask for checking of the quality of ghee between 14 to 19 when you were the chairman? Why didn't your government order proofs back then? Why only after you have been questioned by the SIT you have come up with this theory?
see, they have come. See, SIT was appointed by Honorable Supreme Court to investigate whether the altered ghee is supplied in those 4 tankers which was alleged to be supplied during June, July 24. But these people have started investigating from 2019 to 14, and investigation report, that's what they present is, it's all altered ghee was supplied for 2019 onwards. It is alleged. The report was not yet submitted. So in that process, I asked them, if it is alleged, take another 5-10 years before also, because we are following same procedure and same system, same lab system is there. It must have been coming from another 10 years before also. That is the reason I asked them to inquiry, be it our government or be it Chandrababu government or be it somebody else government. Fact should be, truth should come out, no? That is the reason I asked them. Okay?
Okay.